Welcome to Vision five T V. Uyyala Jampala cinema చూపిస్తామా వంటి చిత్రాల్లో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరో రాజ్ తరుణ్ తాజాగా తనపై హైదరాబాద్ నార్సింగి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది. తనని ప్రేమించి శారీరకంగా వాడుకుని వదిలేశాడంటూ లావణ్య అనే యువతి రాజ్ తరుణ్పై ఫిర్యాదు చేసింది. పైగా రాజ్ తరుణ్ వదిలేయకపోతే చంపేస్తానంటూ బెదిరింపులు వస్తున్నాయని కూడా తన ఫిర్యాదులో పేర్కొంది లావణ్య. ఈ మేరకు రాజ్ తరుణ్పై తన ప్రేయసి అని చెబుతున్న లావణ్య సంచలన ఆరోపణలు చేసింది. రాజ్ తరుణ్ నన్ను ప్రేమించి నమ్మించి వాడుకుని వదిలేసి వెళ్ళిపోయాడు. ఇందుకు హీరోయిన్ మాల్వీ మల్హోత్రానే కారణం. అందుకే ఆమెతో పాటు ఆమె సోదరుడిపై కూడా నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను. రాజ్ తరుణ్ వదిలేయకపోతే చంపేసి శవం కూడా మాయం చేస్తానని నన్ను బెదిరించారు. పదకొండు ఏళ్ళుగా రాజ్ తరుణ్తో నేను రిలేషన్లో ఉన్నాను. గుడిలో పెళ్లి కూడా చేసుకున్నాను. కానీ తన సినిమాలో నటిస్తున్న మాల్వి అనే హీరోయిన్తో అఫైర్ పెట్టుకుని నన్ను వదిలేశాడు. మూడు నెలల క్రితం రాజు ఇంటి నుంచి వెళ్ళిపోయి నాకు దూరంగా ఉంటున్నాడు అంటూ లావణ్య చెప్పుకొచ్చింది. ఇక రాజ్కి దూరం చేయాలని తనను డ్రగ్స్ కేసులో ఇరికించారంటూ లావణ్య ఆరోపణలు చేసింది. రాజ్ తరుణే నా ప్రపంచం, నాకు రాజ్ కావాలి, నాకు న్యాయం చేయాలి. రాజ్కి నన్ను దూరం చేద్దామనే డ్రగ్స్ కేసులో కావాలని ఇరికించారు. దీనివల్ల అరెస్ట్ అయి నలభై ఐదు రోజులు జైల్లో కూడా ఉన్నారు. ఆ సమయంలో రాజ్ కూడా ఎలాంటి సాయం చేయలేదు. మాల్వి పరిచయం తర్వాతే రాజులో మార్పులు వచ్చాయి. ముందులా నాతో ఉండట్లేదు. కావాలంటే ఈ మధ్య కాలంలో రాజును సరిగ్గా గమనించండి. ముందు ఉన్నంత కలలేదు. ఎప్పుడు భయంగా టెన్షన్గా కనిపిస్తున్నాడు. పదకొండేళ్ల నుంచి మా రిలేషన్ ఎంతో బాగుంది. తాను పెద్ద హీరో అవ్వాలని, ఆయన తర్వాత అందరికీ చెప్పి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ తను ఇలా మోసం చేస్తాడని అనుకోలేదు. ఇప్పుడు నాకు ప్రాణభయం ఉంది. మాల్వి నన్ను ఏం చేస్తుందనే భయంతోనే పోలీసులను కంప్లైంట్ ఇచ్చాను. తనకి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉందని, నన్ను ఏమైనా చేయగలనని చాలాసార్లు కాల్ చేసి బెదిరించింది. ఈ విషయంలో పోలీసులు నాకు భద్రత కల్పించాలని కూడా కోరాను అంటూ లావణ్య చెప్పుకొచ్చింది.